అయితే మలయాళ స్వామి గ్రంథాల్లో ప్రధానంగా చదవలసిన గ్రంథాలు ఏంటి? బ్రహ్మ విద్యను గురించి చెప్పిన గ్రంథాలు ఏంటి?
స్వాముల వారి జీవిత చరిత్ర, మలయాళ స్వాముల వారి జీవిత చరిత్ర, తర్వాత స్తోత్రమంజరి, ఇవి చాలా అవసరమైనటువంటివి. చాలా ఉన్నాయి, వేల కొలది స్వాముల వారి గ్రంథాలు ఉన్నాయి. ఉద్ధరింపబడాలంటే మనస్సు పెట్టి దేనిని చదివినా ఉద్ధరింపబడతారు. నిజంగా చెప్పాలంటే చిన్న పుస్తకమే స్తోత్రమంజరి, కానీ ఇది చాలన్నమాట.
చిన్న చిన్న గేయాల్లో కూడా మలయాళ స్వామి వారు చాలా వేదాంతాన్ని చెప్పేవారు.
చాలా చాలా చాలా. నమశివాయ గేయామృతం 108 చరణాలు ఉన్నాయి. ఈ 108 చరణాల్లో మొదటిది ఏమొస్తుందంటే నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నీ నామన సందున నభినుతి చేసేదనను కడ తేర్చుము. అలాంటి చరణాలు 108. 108లో నాకు ఆ చిన్నతనంలో నచ్చింది ఒకే ఒక్కటి ఏంటంటే, డబ్బు కొరకు నేను చేరగలేదయా, మబ్బు తొలంగెడు మార్గమేదయా. అబ్బా, అదేంటో ఆ మబ్బంటే తెలియని సమయం నిజంగా చెప్పాలంటే నాకు, కానీ అదేంటో అదంటే నాకు అంత ఇష్టం, ఆ చరణం అంటే ఇష్టం, ఎప్పటికీ మర్చిపోలేను అన్నమాట.
ఆ మబ్బు తొలగే నిజమైన మార్గం ఏంటి?
అదే అజ్ఞానం తొలగడం. ఆ మార్గం ఏమిటి అంటే మనస్సే. ఇక్కడ మబ్బుని తొలగించాల్సింది మనసే తొలగించాల. దేని యందో ఉంచే మనస్సును ఉంచవలసిన చోట దాని స్థానమైనటువంటి నిజమైన స్థానం పరమాత్మ స్థానం ఒక్కటే. అక్కడ ఉంచగలిగితే ఏ మబ్బులు ఉండవు.
ఒక పక్క మనస్సు అనేది చాలా భ్రాంతిని కలిగిస్తుంది భౌతిక జీవితానికి.
అవును.
అలాగే అదే మనస్సు ఆధ్యాత్మిక కోణంలో తిరగాలి అంటారు. ఓకే, ఈ మనస్సు అనేది భ్రాంతిలో పడుతుంది. ఆ భ్రాంతిని జయించడం ఎలా?
మనకు కృష్ణ పరమాత్మ చెప్పున్నారు, మమ మాయా దురత్యయ దైవీ హేషా గుణమయి మమ మాయా దురత్యయ.
నా మాయను జయించడం చాలా కష్టం అంటున్నాడు. అయితే ఏ విధంగా జయించవచ్చు అంటే, ఎవరైతే పూర్ణంగా నన్నే నమ్ముకుని ఉంటారో అలాంటి వాళ్ళు మాయను సులభంగా దాటవచ్చు.
ఎవరైతే పరమాత్మ స్థితిని నమ్ముకొని ఉంటారో వాళ్ళు
వాళ్ళు తేలికగా మాయ నుండి దాటుకోవచ్చు.
దాటవచ్చు. బ్రహ్మతత్వం అంటే ఏంటి?
బ్రహ్మతత్వం అదే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటారు. బ్రహ్మే సత్యం. బ్రహ్మ అంటే పరబ్రహ్మ స్వరూపం. బ్రహ్మ అంటే ఇప్పుడు మనకు చెప్తున్నటువంటి మూడు తలల బ్రహ్మ, బ్రహ్మలోకం అది కాదు. వాళ్ళు కూడా దైవదర్శనంలో రాసింది బ్రహ్మదేవుడు, విష్ణు, శివుడు వీళ్ళు కూడానట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి మోక్షం అంటే ఏమిటి అంటే మాకు ఇంతవరకే తెలుసు కానీ అంతకు పైన మాకు తెలియదు అంటారట. ఎందుకంటే అవి కూడా పదవులే, వాళ్ళ పుణ్యాన్ని
బట్టి పదవులు వస్తాయి,
పదవులు వస్తాయి. ఆ పదవి ఎంతవరకంటే పుణ్యం ఎంతకాలం అయితే ఉంటుందో అంతవరకే ఆ లోకంలో వాళ్ళు ఆ రూపంలో ఆ విధంగా పరిపాలిస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు ఎలాగైతే మనకు పార్టీల నుంచి మారుతూ ఉంటారో ఆ విధంగా వీళ్ళు వస్తూ ఉంటారనమాట. వాటిల్లో కూడా వాళ్ళ
చేంజెస్. ఇంద్ర పదవి, బ్రహ్మ పదవి, విష్ణు పదవి,
అవి కూడా అంతే, అవి కూడా అంతే. స్వర్గలోకంలో ఇప్పుడు మనమైనా ఎక్కువ పుణ్యం చేసిన వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారు. పాపాలు ఏమీ లేకుండా పూర్తిగా నశించిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. పుణ్యలోకాలు వాటికి వెళ్తారనమాట, ఊర్ధ్వలోకాలకి.
ఊర్ధ్వలోకాలకు.
అక్కడికి వెళ్ళి ఆ పుణ్యాన్ని అనుభవిస్తారు. ఆ పుణ్యం కరిగిపోయే వరకు అక్కడ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ మత్స్యలోకానికే వస్తారు, ఇంకెక్కడికో వెళ్ళిపోరు.